ఇక దాంతో పాటుగా నిన్న ఒక అంశం జరిగిందండి. బియ్యం కార్డులు ఇయ్యలే, బియ్యం ఎట్లు ఇస్తారు? జోగిపేటలో బియ్యం పంపిణీ కార్యక్రమంలో రేషన్ కార్డులు ఇతర పథకాలపై మంత్రి దామోదర్ నిలహిస్తున్న మన మహిళ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతా. వీళ్ళు ఏమి ఇచ్చిల్లని నాకు అర్థమైతలేదు. వీళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలే, రైతు రుణమాఫీ చేయలే, రైతు భరోసా రాలే, ఆటో డ్రైవర్ల భృతి రాలే, నిరుద్యోగ భృతి రాలే, నిరుద్యోగ ఉద్యోగాలు రాలే, కరెంటు లేదు, నీళ్లు లేదు. ఏంది ఇది? ఆ ఏందన్నా ఏమడుగుతాం? ఒకటి అడేటట్టున్నదా, రెండు అడేటట్టున్నదా? ఏ దిక్కు చూసినా కూడా గవే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి తెలంగాణలో. ఎటువైపు చూసినా పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నల వలయంగా మారిపోతున్నది తెలంగాణ. ఏమైపోతున్నదన్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇక మీరందరూ కూడా ఆలోచిస్తే ఆగమైపోయే పరిస్థితులు కనబడతాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలండి ఇవన్నీ. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి గడపలో ఆగ్రహ ఆవేశ జ్వాలలతోని ప్రతి బిడ్డ కూడా ఉన్నారు. నా ఇంట్లో నా తాతకు పింఛన్ రాలే, నా కొడుకు ఉద్యోగం రాలే, ఇట్లా రకరకాలుగా కూడా తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆగ్రహ జ్వాలలతో ఉన్నది. నిజంగా పింఛన్ ఇవ్వట్లేదు, వృద్ధాప్య పింఛను, దివ్యాంగుల పింఛను, ఆ ఏది కరెంటు సరిగ్గా లేదు, రుణమాఫీ జరగలేదు, రైతు భరోసా లేదు, సంక్షేమ పథకాలు చక్కగా లేవు, తులం బంగారం లేదు, స్కూటీలు లేవు, ఏం చక్కగా ఇచ్చిర్రని తెలంగాణ మహిళలు ఆగ్రహ జ్వాలలే కాదు, ఆగ్రహ ఆవేశాలను కూడా వెళ్ళగక్కుతున్న పరిస్థితి కనబడుతుంది. రైట్, నేను ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. YRTV Telugu news channel ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోకు కూడా లైక్ చేయండి. ఎందుకు లైక్ చేయాలంటే నాలుగు కోట్ల మంది ప్రజల కోసం పనిచేస్తున్నది YRTV. నాడు ప్రశ్నించింది, నేడు ప్రశ్నిస్తుంది, రేపు ప్రశ్నిస్తుంది, ప్రజల పక్షంగా నిలుస్తుంది. రైట్, ఈ రోజు ఉదయం నుంచి వచ్చిన అనేక దినపత్రికలకు సంబంధించి